మావోయిస్టులకు ఆశ్రయం కల్పించవద్దు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు గుత్తికోయ గుంపులపై నిఘా వ్యవస్థ బలోపేతం. ఎస్పీ ఆదేశాలతో ఆదివాసీ గూడెంల వైపు కదిలిన జిల్లా పోలీస్ యంత్రాంగం. అవగాహన కలిగించే దిశగా చర్యలు. మావోయిస్టుల సమాచారం అందించిన వారికి నగదు బహుమతి అందిస్తాం. ములుగు జిల్లా పరిధిలో గల ములుగు, వెంకటాపూర్, పస్రా, తాడ్వాయి, ఏటూరు నాగారం, పేరూరు, మంగపేట, వెంకటాపురం మండలాల్లో గల గుత్తికోయ గూడాలను జిల్లా ఎస్పీ ఆదేశాలతో పోలీస్ స్టేషన్ అధికారులు తమ సిబ్బందితో కలిసి గుత్తికోయ గుంపులను సందర్శించారు. అసాంఘిక శక్తులకు ఆశ్రయం కల్పించవద్దని, కొత్త వ్యక్తులు తమ గుడాలలో సంచరిస్తే వెంటనే పోలీసు వారికి సమాచారం అందించాలని, సమాచారం అందించిన వారి వివరాలు అత్యంత గోప్యంగా ఉంచబడతాయి. అంతేకాక వారికి పెద్ద మొత్తంలో నగదు బహుమతి అందజేస్తామని తెలియజేశారు.
తిరుగుదాము, లేకపోతే మీరు పిల్లలు ఇంటికి ఒక పిల్ల నా పార్టీలకు పంపించాలని చెప్పి వాళ్ళు మిమ్మల్ని ప్రెజర్ చేస్తారు. అప్పుడు మీకు తెలియక భయపడి మీరు పంపుతారు. పంపిన తర్వాత ఏమవుతుంది, ఫైరింగ్ గీరింగ్ మళ్ళీ మీ పిల్లల్ని మీరు పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు. వాడు ఇక్కడికి వద్దు, వాళ్ళు ఇక్కడికి మన దగ్గరికి రావద్దు, వచ్చినా మీ దగ్గరికి రానియకండి. ఏంట్రా బాబు, మనం ప్రశాంతంగా బతుకుతున్నాం. మిమ్మల్ని ఎవరిని ఇప్పటి వరకు పోలీసు వాళ్ళు కొట్టిరా? ఒకవేళ వాళ్ళు వస్తే ఏం చేస్తారు? ఏదో రకంగా అయితే మాకు తెలుస్తుంది కదా.